Samskrutam Nerchukundama అనే శీర్షికలో ప్రారంభించడానికి ముందు ప్రార్థన. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హయగ్రీవుడిని స్మరించుకుంటూ మరి ఈ రోజున మీరు ఒక పుస్తకం కానీ దగ్గర పెట్టుకుని పెన్ను కూడా దగ్గర పెట్టుకుంటే కొన్ని కొన్ని పదాలు మరి ఎలా వాడాలి ఏమిటి అనేటువంటివి కొన్ని మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇవాళ మనకు ఈ కాన్వెంట్ల సిస్టమ్ వచ్చిన తర్వాత ప్రతివాడు కూడా ఇంగ్లీష్లో మాట్లాడటం, ఆ ఇంగ్లీష్లో వాడు సమాధానం చెప్పటం అయింది. కానీ తెలుగులో కూడా సరిగ్గా సమాధానం చెప్పకుండా ఏకవాక్య ఆన్సర్ కింద నీ పేరేంటి అంటే ఏదో ఫలానా అని చెప్పేస్తున్నాడు అంతే. కానీ ఇంగ్లీష్లో అడిగితే మాత్రం చాలా స్పష్టంగా చెబుతున్నారండి. What is your name అని అడిగాం అనుకోండి, వాడు వెంటనే ఏం చెప్తాడు, my name is అని చెప్పి చెప్తాడు. అది అలా నేర్పుతున్నారు అక్కడ వాళ్ళు. అది మనం తెలుగు సరిగ్గా మనం మన పిల్లలకి నేర్పట్లేదు, సంస్కృతం అసలే నేర్పటం లేదు. అందువల్ల ఇది కనుక మనం నేర్చుకున్నట్లయితే మనలో ఉండేటువంటి అనేకమైనటువంటి ఈ యొక్క లోపాలు మనం సరిదిద్దుకోవటానికి వీలవుతుందండి. ఎందుకనంటే ఈ సంస్కృత పదాలండి ఎన్ని పదాలంటేనండి, కొన్ని కొన్ని కవులు రాసినటువంటి వాడినండి. ఓ పద్యం ఉందనుకోండి మనుచరిత్రలో, అటజని కాంచె భూమిసురుడు అనేటువంటి పద్యంలో అంటాడు, అంబర చుంబి శిరస్సరఝరీటిటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాపి కలాపి జాలమున్. ఒక్క సమాసం అండి, పద్యం మూడు లైన్లో వచ్చిందండి అది. అది అల్లసాని పెద్దన గారు రాసింది. మరి పదాలన్నీ సంస్కృత భలే ఉందండి. పద్యం తెలుగు పద్యమే, పదాలు సంస్కృతాలన్నీ సంస్కృత పదాలు. అవి దాంట్లో అటజని కాంచే తప్ప మిగిలినవన్నీ సంస్కృత పదాలే. మరి ఇటువంటి పాండిత్యం రావాలంటే తెలుగుతో సమానంగా సంస్కృతం కూడా పూర్వం కవులు నేర్చుకునేవాళ్ళు. మరి మనం కూడా అది దాని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలంటే ఆ కావ్యాల్లో అర్థాన్ని మనం కూడా సంస్కృతం కొంత నేర్చుకుంటే కానీ మనకు తెలియదు. అందువల్ల దానికి మూలంగా కొన్ని పదాలు అవి ఎలా పలకాలి, ఏం చేయాలి అనేది కనుక మనం నేర్చుకుంటేనే కానీ మనకు అది అర్థం కానటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుందండి. ఉదాహరణకి ఇప్పుడు ఇందాక అన్నాను కదండి, what is your name అని మనం పలకాలనుకోండి, దాన్ని ఏమని పలకాలి? తవ నామ కిం అంటే నీ పేరు ఏమిటి. లేదంటే ఇంకో రకంగా కూడా భవతః నామ కిం, రెండిట్లో ఏది రాసినా రాయొచ్చండి.
ఇది రో నోట్ చేసుకోండి మీరు. What is your name అనేటువంటి దానికి మనం సంస్కృతంలో ఏమని పలకాలంటే భవతః నామ కిం అని పలకాలండి. పలికితే అప్పుడు అతను ఏం చేస్తాడు, ఊరికే పేరు చెప్పడం కాదండి. ఆ పేరు చెప్పేటప్పుడు ఏమని పేరు చెప్పాలి? మమ నామ అని ప్రారంభించాలి. ఇప్పుడు what is your name అన్నప్పుడు ఇంగ్లీష్లో ఏం చెప్తున్నారు? My name is అని చెప్తున్నాం కదండి. ఆ విధంగానే ఇక్కడ ఎలా చెప్పాలి? మమ నామ, ఏదో నా పేరు, మమ నామ సుమతి, మమ నామ సౌజన్య, మమ నామ, ఈ విధంగా ఆ సమాధానం కూడా చెప్పాలండి. అలాగే what do you do అని ఇంగ్లీష్లో అడిగారు అనుకోండి, దానికి మనం ఏం చెప్పాలంటే భవాన్ కిం కరోతి. భవాన్ అంటే నువ్వు అని, యు. భవాన్ కిం కరోతి, నువ్వు ఏమి చేస్తున్నావు, what do you do. అప్పుడు వాడు ఏమంటాడు అనమాట, నేను ఒక ఉపాధ్యాయుడిని, ఉద్యోగం ఏంటి అని. అప్పుడు ఏమని చెప్పాలి? అహం అధ్యాపక అస్తి. అహం అంటే నేను. ఇందాకేమన్నాడు? భవాన్ అన్నాడు. భవాన్ అంటే నువ్వు. I am a teacher. దీనికి మరి సంస్కృతంలో ఎలా చెప్పాలి? అహం అధ్యాపక అస్తి అని చెప్పి చెప్పాలన్నమాట అండి. ఈ విధంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే ఒక విద్యార్థిని అడిగాను అనుకోండి, ఏమని? భవాన్ కిం కరోతి అని. అప్పుడు అతనేం చెప్పాలి? అహం విద్యార్థి అస్మి. అహం విద్యార్థి అస్మి అంటే నేను విద్యార్థిని. టీచర్ అయితే అహం అధ్యాపక అస్మి, విద్యార్థి అయితే అహం విద్యార్థి అస్మి అని ఈ విధంగా అంటే ముందు ప్రారంభ దశలో చెప్తున్నాను. దీనికి మళ్ళీ స్త్రీలింగాలు వచ్చేటప్పుడు కొన్ని మార్పులు చెందుతాయి, ద్వివచనం వచ్చినప్పుడు మార్పులు చెందుతాయి, బహువచనప్పుడు మార్పులు చెందుతాయి. ఎక్కడ ఏ విధంగా మార్పులు చెందుతాయి అనేది క్రమంగా మీకు ఈ సంస్కృత నేర్చుకుందాం ఆ శీర్షికలో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసి దీని యొక్క ఉపయోగాన్ని పొందుతారని ఆశిస్తూ స్వస్తి.